Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job virtual museum guide. ఈ ఉద్యోగంలో మీరు ఆన్లైన్ ద్వారా museums, historical sites, art galleries tours conduct చేయడం, ఆడియన్స్కి exhibitions, artefacts, historical information explain చేయడం, ఇంటరాక్టివ్ స్టోరీ టెల్లింగ్ చేయడం చేయాలి. ఈ ఉద్యోగం 100% Remote మోడ్లో ఉంటుంది. అంటే మీరు ఇంటి నుంచే పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 2-4 గంటలు డివోట్ చేయవచ్చు. వీకెండ్స్ లేదా వీక్ డేస్ ఎంచుకుని స్కెడ్యూల్ చేయవచ్చు. శాలరీ అవర్లీ పేమెంట్ ఆధారంగా ఉంటుంది. మీరు కండక్ట్ చేసిన టూర్స్కు పే అందుతుంది. జాబ్ స్పెసిఫిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అందులో museum content, story telling techniques, virtual tour tools వినియోగం కవర్ అవుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 864. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.